హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందన్నమాట. అందుకే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో అయితే చివరి దాకా చూడండి. ఏ టిప్ నచ్చిందనేది, మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనేది కూడా తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము అయితే ఇలాంటి బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటాం కదా పట్టు చీరలకి. ఇలాంటి బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు ఇలా డిజైన్స్ అయితే పెట్టించుకుంటూ ఉంటాం కదండి. నేనైతే బ్యాక్ సైడ్ అయితే ఇలా డిజైన్ పెట్టించాను. ఇది మనకు లూజ్గా అయిపోయింది అనుకోండి, ఆ డిజైన్ అనేది అస్సలు సరిగ్గా కనిపించదనమాట. మనం అప్పటికప్పుడు టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా చేయించలేము. అలా అని లూజ్ అయితే వేసుకున్నా కూడా సరిగ్గా ఫిట్టింగ్ అనేది బాగుండదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి, మామూలుగా అయితే మనకు ఇలా మిషన్ కుట్టేటప్పుడు ఇలా ఒకటైతే ఎక్స్ట్రా దారం అయితే పెట్టేస్తారనమాట, ఎందుకంటే లూజ్ ఉన్నా పెట్టుకోవాలని. అలా లేనప్పుడు ఇలా మనం ఒక పిన్ను, అంటే ఒకవేళ ఇంకా దానికంటే లూజ్గా ఉండిందనుకోండి, ఒక పిన్ను పెట్టేసి తర్వాత ఉక్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ ఉంటుంది, బాగా ఫిట్గా ఉంటుంది. అలాగే మనకు వేసుకున్న డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ చింతపండు అయితే తీసుకుంటూ ఉంటారు. కొత్త చింతపండు చింతపండు తీసుకున్న తర్వాత వాటిని వన్ ఇయర్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు అయితే వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంకా చాలామంది అయితే సంవత్సరంలో దొరికే, ఇప్పుడు సమ్మర్లో బాగా దొరుకుతుంది కదండి, సంవత్సరానికి అయ్యేటట్టు ఫస్ట్ దొరికినప్పుడే చింతపండు తీసి పెట్టుకొని సంవత్సరం అంతా వాడుతూ ఉంటారనమాట. అలా వాడేటప్పుడు ఫస్ట్నైతే చింతపండు అయితే ఇలా పొడి పొడిగా చేయండి, అంటే ముద్దలు ముద్దలు లేకుండా బాగా ఇలా పొడి పొడిగా అయ్యేటట్టు ఇలా చేయండి. ఇది చేసిన తర్వాత బాగా ఎండబెట్టేసేయండి. చింతపండు అంతా పలపల అనాలన్నమాట. ఎండబెట్టిన తర్వాత దాంట్లో ఏదైనా పీచులున్నా విత్తనాలున్నా ఫస్ట్ అవన్నీ తీసేసి నీట్గా ఫస్ట్ చింతపండు అయితే నీట్గా చేసుకోండి. పీచులు లేకుండా, విత్తనాలు లేకుండా, ఇలా ముద్దలు ముద్దలు లేకుండా ఇలా బాగా పొడి పొడిగా అయ్యేటట్టు నీట్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే, ఒకటి ప్లాస్టిక్ డబ్బా కానీ, లేదంటే మన ఇంట్లో మామిడికాయ పచ్చళ్ళు జార్లు ఉంటాయి కదండి, మామిడికాయ పచ్చడి పెట్టే జార్లు, ఆ జార్లలో పెట్టేసుకున్నా కూడా చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఒక బకె బకెట కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని కింద అయితే న్యూస్ పేపర్ వేయండి. తర్వాత ఇలా కొద్దిగా ఉప్పు అయితే వేయండి న్యూస్ పేపర్ పైన. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇంకా మళ్ళీ చింతపండు అయితే పెట్టేసేయండి. ఇలా ఉప్పు వేసి చింతపండును పెట్టేసిన తర్వాత మధ్య మధ్యలో కూడా కొద్దిగా అయితే ఉప్పు వేయండి. ఇలా ఉప్పు వేయడం వల్ల అస్సలు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. మధ్యలో ఒకసారి అయితే లవంగాలు వే వేయండి. లవంగాలు వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే వేయండి. ఇలా లవంగాలు ఉప్పు వేసి తర్వాత మళ్ళీ పైన చింతపండు వేసి తర్వాత కావలిస్తే పైన కూడా కొద్దిగా ఉప్పును వేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే ఇంకా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన కూడా ఉప్పును వేసేసుకోవాలి. ఇలా ఉప్పును వేసేసి ఇంకా ఇప్పుడైతే మనము దీనిపైన మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు పాడవనే పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న చాలా రోజులు ఫ్రిడ్జ్ ఫ్రెష్గా ఉంటుంది. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ టిప్ అండి ఏంటంటే బియ్యం స్టోర్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారండి. అందుకనే మళ్ళీ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, మనం బియ్యము తెచ్చుకున్న వెంటనే మనము బియ్యం బస్తాలో ఇలా వెల్లుల్లి పాయను గడ్డను కానీ లేదంటే ఇలా పాయలు పాయలుగా కానీ తీయండి. వెల్లుల్లి పాయల్ని తీసి మనం బియ్యం బస్తాలో వేసేసుకున్నాం అనుకోండి, అస్సలు బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. వెల్లుల్లి వాసనకు అసలు చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది రాదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్ అండి, మనము బియ్యం బస్తాలో మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలను అయితే వేయండి. ఎండుమిరపకాయలు వేసి స్టోర్ చేసుకున్నా కూడా అస్సలు పురుగు అనేది పట్టనే పట్టవన్నమాట. ఎందుకంటే ఈ ఘాటుకు పురుగులు అనేది రానే రావు. తెల్ల పురుగైనా చెక్క పురుగైనా ఏదైనా సరే ఇలా అయితే స్టోర్ చేసుకోండి. బియ్యం బస్తాలు అయితే వేసేసుకోండి. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే మనము బియ్యము పట్టించుకున్న వెంటనే ఇంటికి తెచ్చుకుంటాం కదండి. ఇంటికి తెచ్చుకున్నా లేదంటే షాప్ నుంచి కొనుక్కొచ్చుకున్న వెంటనే బియ్యాన్ని అయితే ఒక పట్ట పోసుకొని బియ్యాన్ని కింద పోసేసుకొని దాంట్లో ఇలా కల్లుప్పు అయితే వేయండి. బాగా కల్లుప్పు కలిపి తర్వాత మనము సంచికి ఎత్తేసుకున్నాం అనుకోండి, అస్సలు బియ్యం అనేది పురుగే పట్టదు. కల్లుప్పు మాత్రమే కలపాలి, పొడి ఉప్పు కాదు. మనం బియ్యం కడిగేటప్పుడు ఆ ఉప్పు కూడా కరిగిపోతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువను కూడా ఒక పేపర్లో వేసి లేదంటే ఒక క్లాత్లో వేసి పెట్టేసినామనుకోండి ఆ బియ్యం బస్తాలో అస్సలు ఈ వాసనకు పురుగులు అనేది పట్టనే పట్టవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్పు ఇంకొక టిప్ ఏంటంటే మన ఇంట్లో కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం వల్ల కూడా బియ్యం అనేది అస్సలు పురుగు పట్టవన్నమాట. కర్పూరాన్ని ఏం చేయాలంటే ఒక రెండు అంటే మన దగ్గర ఎక్కువగా బియ్యం ఉన్నప్పుడు ఒక బస్తాకైతే ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే తీసుకోండి. దాంట్లో ఒక కాటన్ క్లాత్లో వేసి ఇలా మూట కట్ట మూట మాదిరి కట్టేసేయండి. దీన్ని మనం బియ్యం బస్తాలో వేసినామనుకోండి, ఒకవేళ ఎక్కువ స్మెల్ ఉంటుందంటే కవర్లో పెట్టేసి బియ్యం బస్తాలో వేయండి. అలా వేసినామనుకోండి అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఇంకొక టిప్ ఇంకొక టిప్ ఏంటంటే మన ఇంట్లో బోరిక్ పౌడర్ ఉంటుంది కదండి, బియ్యం బస్తాల్లో కలుపుతూ ఉంటారు. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక ట్వంటీ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నామనుకోండి ఒక బస్తాకైతే సరిపోతుంది. అవి దాంట్లో బియ్యం బస్తాలో బియ్యాన్ని కింద పోసుకొని దాంట్లో కలిపేసి ఎత్తి పెట్టుకున్నామనుకోండి అస్సలు పురుగు పట్టదు. ఎక్కువగా చేసే పని అయితే చాలామంది బియ్యం పాడవకుండా చేసే పని అయితే ఇదే అనమాట. బోరిక్ పౌడర్ కలుపుతూ ఉంటారు. ఇంకొక టిప్ ఇంకొక టిప్ ఏంటంటే వేపాకు, ఎండిపోయిన వేపాకులు ఉంటాయి కదండి, అవి కూడా బియ్యం బస్తాలో వేసి పెట్టేసినామంటే పురుగు పట్టదనమాట. వీటిలో మీ ఇష్టం అండి, ఏ రకంగా అయినా ఏదైనా కలుపుకొని స్టోర్ చేసుకోండి, ఏదైనా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు ఉదయం లేవగానే టీ తాగుతూ ఉంటాం కదా. టీ పెట్టి మనం ముఖం కడుక్కోవడమో లేదంటే బ్రష్ చేసుకోవడమో ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటాము. టీ పెట్టినప్పుడు టీ ఇలా పొంగిపోయింది అనుకోండి, టీ పొడి వేస్ట్ అవుతుంది, అలాగే టీ టేస్ట్ కూడా మారిపోతుంది, అలాగే మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకోవాల్సిన పని అన్నమాట. మూడు పనులు అయిపోతాయి. అలా మనకి వేస్ట్ కా టీ పొడి వేస్ట్ కాకుండా ఉండాలి, టీ టేస్టీగా ఉండాలి, స్టవ్ నీట్గా ఉండాలి అంటే మాత్రం మనం టీ పెట్టిన వెంటనే ఒక స్పూన్ కానీ ఒక గరిటెను కానీ ఆ టీ గిన్నెలు అయితే వేసేసేయండి. ఇంకా మళ్ళీ మనం ఎంతసేపటికి వచ్చినా, మనము ఫేస్ వాష్ చేసుకొని వచ్చినా, రెడీ అయ్యి వచ్చినా కూడా టీ అనేది పొంగిపోకుండా ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి కప్పులు అయితే తెచ్చుకుంటాం కదా, ఎంతో ఇష్టంగా ఇలాంటి కప్పులు తెచ్చుకున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎక్కడైనా సెల్ఫ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా ఒక్కొక్కసారి పెలుసుబారిపోయినట్టు లేదంటే హ్యాండిల్ దగ్గర ఇరిగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, ఎన్ని రోజులు వాడినా కూడా పెలుసుబారిపోయినట్టుగా పొక్కులు లేసినట్టుగా ఉండ ఉండకూడదు అంటే ఫస్ట్ అయితే ఇవి తెచ్చిన వెంటనే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఆ బౌల్లో ఈ కప్పులన్నీ పెట్టేసేయండి. ఈ కప్పులన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే గోరువెచ్చని వాటర్ ఉంటుంది కదండి, ఆ గోరువెచ్చని వాటర్ అయితే ఈ కప్పులు మునిగేటట్టయితే పోసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా హీట్ ఉండాల్సిన అవసరం లేదు, చల్లగా ఉండకూడదు, కొద్దిగా వేడిగా ఉండాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఈ కప్పులన్నీ మునిగేటట్టు వాటర్ పోసుకొని దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేసుకోవాలి. కొద్దిగా లిక్విడ్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయాలి. హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత శుభ్రంగా కడిగి ఎత్తి పెట్టేసుకున్నామనుకోండి, అస్సలు పొక్కులు లేయడం కానీ పెలుసుబారిపోయినట్టు ఉండడం కానీ జరగనే జరగదు. హ్యాండిల్ దగ్గర విరగడం కూడా అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కప్పులు ఏదైనా స్మెల్ ఉన్నా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఇంకా తడి ఆరిపోయినాకైతే ఎక్కడైనా ఎత్తి పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి సేఫ్టీ పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, శారీ పిన్స్ కానీ సేఫ్టీ పిన్స్ కానీ ఏదైనా సరే ప్రతిరోజు రెగ్యులర్గా అయితే వాడుతూ ఉంటాము. ఇవి మొద్దు బారిపోయినప్పుడు మనం చీరకు గట్టిగా కుచ్చినా లేదంటే మనము చీరకు కుచ్చులకు కానీ అలా పెట్టుకోవాలన్నప్పుడు కుచ్చినా మనకు చేతికి ఒక్కొక్కసారి తగులుతూ ఉంది తగులుతూ ఉంటుంది, చీర కూడా రంధ్రాలు పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, స్టీల్ది, ఆ టీ ఫిల్టర్కి బాగా ఇలా రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసినామంటే అది శారీ పిన్ అనేది బాగా షార్ప్గా అవుతుందన్నమాట. షార్ప్గా అయ్యి మనం పెట్టుకున్నప్పుడు చాలా ఈజీగా అయితే పెట్టుకోవడానికి వీలవుతుంది. అసలు రంధ్రాలు అయితే చీర పడనే పడదనమాట. అలాగే సేఫ్టీ పిన్ కూడా.
ఈ పిన్ను కూడా ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, మొద్దు బారినదంతా పోయి షార్ప్గా అవుతుందన్నమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్ చూడండి, మనమైతే పెరుగు వాడుతూ ఉంటాం కదా. పెరుగు వాడినప్పుడు పెరుగు అయిపోయిన తర్వాత పెరుగు ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. వీటి వల్ల వీటినైతే అస్సలు పడేయదండి, చాలా ఉపయోగం ఈ పెరుగు ప్యాకెట్ వల్ల. మనకు వీలైతే అప్పుడే చేసుకోవచ్చు, లేదంటే పెరుగు ప్యాకెట్ను పక్కన పెట్టేసి మళ్ళీ మనకు వీలున్నప్పుడైనా చేసుకోవచ్చు. ఈ టిప్ని అయితే పెరుగు ప్యాకెట్ని అయితే ఇలా చుట్టూరా కట్ చేయండి. చూడండి, పెరుగు అయితే ఎంతో కొంత అయితే మిగిలే ఉంటుంది, పూర్తిగా అయితే అయిపోయినదు. అలా కట్ అలా పెరుగు ప్యాకెట్ను కట్ చేసిన తర్వాత ఇలా బాగా మన ఇంట్లో క రాగివి కానీ కంచువి కానీ గ్లాసులు కానీ చెంబులు కానీ ఉంటాయి కదా, వాటితో వాటినైతే ఇలా బాగా రుద్దండి ఆ పెరుగు ప్యాకెట్ తోటి. ఇలా బాగా రుద్దినామనుకోండి, ఈ రాగివి అయితే కొత్త వాటిలో మన షాప్లో తెచ్చినప్పుడు ఎలా ఉంటాయో అలా అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇలా రుద్దేసినామంటే ఎంత నీట్గా వచ్చిందో. మనం ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా వాడి పడేసే దాంతో మనం ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి విపరీతమైన మామిడికాయలు అనేది వస్తూ ఉన్నాయి. ఈ మామిడికాయలు మనము ఇప్పుడు బాగా తింటాము, తర్వాత సీజన్ అయిపోయిన తర్వాత ఇవి మనకు దొరకవు అనమాట. ఒకవేళ దొరికినా కూడా అంత టేస్ట్ ఉండవు, అంత పులుపు ఉండవు. అందుకోసం అనేసి ఇవి దొరికే టైంలోనే మనం వీటిని అయితే స్టోర్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని బాగా శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడైతే వీటిని వాటర్లో నుంచి తీసి రెండు మూడు సార్లు బాగా కడిగేసి తర్వాత వాటర్లో నుంచి తీసి శుభ్రంగా తడి లేకుండా నీట్గా ఒక కర్చీప్ కానీ ఒక నాప్కిన్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని తడి అనేది లేకుండా నీట్గా తూడ్చండి. చూడండి, ఇలా నీట్గా తూడ్చిన తర్వాత దీన్ని కొద్దిసేపు తడి అంతా ఆరిపోయేటట్టు ఆరబెట్టేసేయండి. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వీటికైతే పైన చెక్కునైతే తీసేసేయాలన్నమాట. ఇలా పీలర్ తీసుకొని ఈ మామిడికాయలకైతే చెక్కునైతే తీసేసేయండి. నీట్గా రెండు నిమిషాలు తీసినామంటే వచ్చేస్తుంది. తర్వాత మనం చెక్కును తీసిన తర్వాత చూడండి, మూడు మామిడికాయలకైతే తీసి పెట్టేసినాను. ఈ చెక్కును తీసిన తర్వాత ఇలా మనకి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ కొబ్బరి తురిమే ప్లేట్ తోటి ఇలా బాగా తురమండి. మనం కొబ్బరి తురిమే దానికంటే ఈజీగా అయితే ఈ మామిడికాయనైతే తురమొచ్చు అనమాట. చాలా ఈజీగా తురిమేసేయచ్చు. ఇలా తురిమినామనుకోండి మనకి రెండే రెండు నిమిషాల్లో మామిడికాయనైతే తురిమేసేయచ్చు అనమాట. ఇలా తురిమిన తర్వాత దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నేనైతే రెండు మామిడికాయలు అయితే తురిమి చూపిస్తున్నాను, ఇంకొకటి ఇంకొక మెథడ్లో చూపిస్తాను అది ఎలా స్టోర్ చేసుకోవాలనేది. ఇలా మనం తురిమి పెట్టేసుకున్నాం అనుకోండి, పులిహోర కలుపుకోవాలన్నా, లేదంటే మనకి పచ్చళ్ళలో వేసుకోవాలన్నా, పప్పులో వేసుకోవాలన్నా, లేదంటే టమాటాలు రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు వేసుకోవాలన్నా, ఎలా వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే తురిమేశాను కదా, ఇప్పుడు ఇంకొక మామిడికాయ అయితే తురుముతున్నాను. ఇది వన్ ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ సేమ్ వన్ ఇయర్ తర్వాత మనం వాడినా కూడా అలానే ఉంటుందన్నమాట.
నేను ప్రతి సంవత్సరం ఇలానే స్టోర్ చేస్తాను. మామిడికాయలు అయిపోయే ముందర ఇలా అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అందుకోసమని మీకు ముందుగానే చూపిస్తున్నాను. చూడండి, ఇంక ఇప్పుడైతే మెజర్మెంట్ తీసుకోవాలి. ఒక కప్పు మామిడికాయ తురుము అయిందనుకోండి, దానికి ఒక పావు కప్పు కంటే తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఇదైతే ఉప్పు కల్లుప్పును ఎండబెట్టి తర్వాత పొడి పట్టినాను అనమాట. ఎందుకంటే పచ్చళ్ళకు నేను ఇదే వాడతాను, తడి లేకుండా ఉండాలి. తడి అయితే అస్సలు ఉండకూడదు. పావు కప్పు కంటే కొద్దిగా తక్కువగా వేసుకోండి. తర్వాత కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ మెజర్మెంట్నే తీసుకోవాలి. ఇవి బాగా కలపండి. మామిడికాయ తురుము తర్వాత ఉప్పు పసుపు ఇవి బాగా కలిసేటట్టు కలిపేయండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగునైతే తీసుకోండి. దాంట్లో మనం దీన్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి సంవత్సరం వరకు ఉన్నా కూడా పాడవదు. మనకి ఎప్పుడు ఈ ఈ మామిడికాయ తురుముతోటి చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. వన్ ఇయర్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. కానీ డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టాలి, మామూలు ఫ్రీజర్లో పెట్టకూడదు, ఫ్రీజర్లో మాత్రమే పెట్టాలి. ఇదిగోండి, ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను. ఇంకొక మెథడ్లో కూడా మనం ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ మీ ఇష్టం అండి. ఈ రెండు మెథడ్లో ఏదైనా మనం వాడచ్చు. ఇంకొకటి ఏంటంటే చూడండి, మామిడికాయనైతే ఇలా తురిమేసి ఫస్ట్ మామిడికాయ పొక్కు పొట్టు తీసేసి పైన తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అండి. దానికి మనం ఎలా ఉప్పు పసుపు వేసామో ఈ ముక్కలు కూడా సేమ్ అలానే ఒక కప్పుకు పావు కప్పు కంటే కొద్దిగా తక్కువగా ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇది కూడా ఒక కప్పు అయ్యాయి. కొద్దిగా పావు కప్పు కంటే తక్కువగా ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా కలిపేసి దీన్ని కూడా జిప్లాక్ బ్యాగ్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా నేనైతే చిన్న చిన్న బ్యాగ్స్లో పెడుతున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడు కావలిస్తే ఒక బ్యాగ్ అయితే ఒకసారికి సరిపోతుంది. ఎక్కువ పెద్ద దాంట్లో పెట్టినామనుకోండి అంత కూలింగ్ తగ్గిపోవాలి, మళ్ళీ మనం దానికి కూల్ కావాలి కాబట్టి ఇలా చిన్న చిన్న బ్యాగ్స్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నామనుకోండి మనకు పప్పుకైనా ఒకటి సరిపోతుంది, పచ్చడి దంచుకోవాలన్నా ఒకటి సరిపోతుంది, లేదంటే ఇంకా ఏదైనా పులిహోరలో కానీ ఏ దాంట్లో వేసుకోవాలన్నా సరిపోతుంది. ఇలా మనం పెట్టుకోవడం వల్ల ఒక్కొక్కసారి టమాటాలు కూడా రేటు విపరీతంగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ మామిడికాయ టమాటా ప్లేస్లో మామిడికాయ వాడచ్చు. చింతపండు ఎక్కువ రేటు ఉన్నా కూడా చింతపండు ప్లేస్లో కూడా ఈ మామిడికాయలు అయితే వాడచ్చు అనమాట. మనకు తక్కువ ధర ఇప్పుడైతే దొరుకుతున్నాయి కాబట్టి తెచ్చుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వన్ ఇయర్ వరకు మనకు ఎప్పుడు మామిడికాయ తినాలనిపించినా మామిడికాయ పచ్చడి కానీ పప్పు కానీ, లేదంటే మామిడికాయ వేసి చేపలు చేసుకుంటూ ఉంటారు, చేపల పులుసు, అలా మనకు వేటిలే కావాలన్నా కూడా యూజ్ అవుతుందన్నమాట. మామిడికాయ మటన్ చేసుకుంటారు, మామిడికాయ పులుసులో చేపల పులుసులో మామిడికాయలు వేసి చేస్తుంటారు, ఇలా రకరకాలుగా వేసి చేస్తుంటారు. కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా బ్యాగ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మనకి వన్ ఇయర్ అయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే మనం తినొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూడండి, ఇలా అన్నీ తయారు చేసుకున్న వాటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి టెన్షనే ఉండదు. మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం కదా, పచ్చడి ఎలాగో పెట్టుకుంటాము. ఇంకా ఇవి కూడా కావలిస్తే పప్పు కావలసిన తినాలన్నా ఏ దానికి కావాల్సిన మనం వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వన్ ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే జొన్నపిండి మిషన్ పట్టిస్తాం కదా. జొన్నపిండి మిషన్ పట్టించిన తర్వాత ఇప్పుడు మనము ఈ జొన్నపిండిలో ఒకటి ఏదైనా మనం వేసుకోవాలంటే చేయి పెట్టకుండా ఒక గరిటె కానీ లేదంటే ఇలా మెజర్మెంట్కి ఒక గిన్నెను కానీ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని రొట్టెలు కావలిస్తే, ఇదైతే నాకు రెండు రొట్టెలు అవుతుందన్నమాట. మనకి ఎన్ని రొట్టెలు కావలిస్తే అన్ని చేయి పెట్టి ప్రతిసారి తీయాల్సిన అవసరం లేకుండా మన చేతికి తడి ఉన్న పిండి పాడవుతుంది కాబట్టి ఇలా కప్పులు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు రెండు కావలిస్తే రెండు రొట్టెలకి, నాలుగు కావలిస్తే నాలుగు రొట్టెలకి, అలా ఈ కప్పును బట్టి మనం వేసుకోవచ్చు. మనకి ఎన్ని కావలిస్తే అన్ని వాడుకోవచ్చు, పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్ టెన్త్ టిప్. అదేంటంటే చూడండి, రొట్టెలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, పూరి పొంగినట్టు ఎంత బాగా పొంగుతున్నాయి, పూరి కంటే బాగా పొంగుతున్నాయి అన్నమాట. ఇలా పొంగుతూ రావాలి, చాలా టేస్టీగా ఉండాలి, చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలంటే నేను చెప్పినట్టుగా మీరైతే చెయ్యండి. చూడండి, చిన్న రొట్టె కూడా ఎంత బాగా పొంగుతుందో, చాలా బాగా పొంగుతుంది కదా. ఇప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు కూడా ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా పొంగుతూ వస్తాయన్నమాట రొట్టెలు అనేది. ఎలా అంటే చూడండి, ఇప్పుడైతే మనము ఇలా తుంచి కూడా మీకు చూపిస్తాను చూడండి, ఎలా పొరలు పొరలుగా వచ్చేసిందో రొట్టె అనేది. మనం సాఫ్ట్గా స్మూత్గా చూడండి, ఇలా ఓపెన్ చేయగానే రెండు పార్ట్స్గా అయితే వచ్చిందనమాట. చూడండి పొరలుగా ఎలా వచ్చిందో. రొట్టె పర్ఫెక్ట్గా వచ్చింది అంటే ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకు రొట్టె అనేది టేస్టీగా స్మూత్గా వచ్చినట్టు. ఇలా రావాలి అంటే మనం ఏం లేదండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా రావాలి అంటే మనము జొన్న పిండి కలుపుతాం కదండి, మనం పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా. కలిపేటప్పుడు బాగా వేడిగా అయిన నీళ్ళు అంటే బాగా మసలు కాగి ఉడుకుతూ ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే పోయండి. ఆ నీళ్ళు పోసి తర్వాత అవి వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో కలపలేము కాబట్టి స్పూన్తో కలిపేసేయండి బాగా. ఇలా స్పూన్తో బాగా కలిపేసి తర్వాత ఆ వేడి తగ్గిన తర్వాత ఇంకా కావలిస్తే నీళ్ళు పోసుకోండి, ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా కావలిస్తే నీళ్ళు పోసుకుంటూ ఇలా అయితే కలిపేసుకోండి. బాగా ఇలా కలిపి ముద్ద మాదిరి చేసుకోవాలన్నమాట. ఇలా మనం చేత్తో కలిపితేనే బాగుంటుంది, ఎందుకంటే చేత్తో కలిపినామంటే బాగా జిగట జిగటగా వస్తుందన్నమాట. బాగా ప్రెస్ చేస్తూ కలుపుతాం కాబట్టి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా బాగా కలిపేసి ఇలా ముద్ద మాదిరి చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది బాగా మగ్గుతుందన్నమాట. వేడి నీళ్ళు పోసినాం కదా, అందుకని చాలా స్మూత్గా వస్తుందన్నమాట. రొట్టె పొంగుతూ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొక టిప్ అండి, లెవెన్త్ టిప్పు. చూడండి, మనము రోటీ చేసుకునేటప్పుడు నేను ఇది నాలుగు రొట్టెల కోసం అని కలిపాను. నాలుగు పార్ట్స్గా తీసుకొని తీసుకోండి. మనము జొన్న రొట్టె చేసేటప్పుడు ఇలా బాగా పిండిని ఒక బండ పైన కానీ లేదంటే ఇలా చపాతీ పీట పైన కానీ ఇలా బాగా రుద్దండి. అంటే ఇలా బాగా ప్రెస్ చేసి ఒత్తినట్టుగా ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత ఇలా రౌండ్గా ఉండలు చేసుకోండి. నేను కొత్తగా చేసే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పిండిని అయితే వేసుకోవాలి కింద. ఎప్పుడైనా సరే పిండిని కొద్దిగా ఎక్కువగా వేసుకొని ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే, ఎందుకంటే అతుక్కొని పోతుంది అనమాట తక్కువగా వేసుకుంటే. ఇలా చేయి పెట్టేసి కొట్టుకున్నామనుకోండి చీలిక లేకుండా వస్తుంది, అట్ the same time రౌండ్గా కూడా వస్తుందన్నమాట. అందుకోసం అనేసి చెయ్యి ఇలా అడ్డ పెట్టుకొని కొట్టుకోవాలన్నమాట. నేనైతే చూడండి ఒక్క చేత్తోనే కొడతాను జొన్న రొట్టెను. తర్వాత ఇలా తిప్పుకుంటూ మనము దానిపైనే కొట్టకూడదు అనమాట. ఇలా అరిచేత్తో కొట్టుకుంటూ తిప్పుకోవాలన్నమాట. తిప్పుకోవడం వల్ల ఆ రొట్టె అనేది ఆ పలకకు అతుక్కోకుండా తిరుగుతూ ఉంటుంది కదా, అందుకోసమని అస్సలు అతుక్కోదనమాట. రొట్టె కూడా నీట్గా వస్తుంది. తర్వాత మన రొట్టె కాల్చేటప్పుడే పెన్నాన్ని కూడా మనం రొట్టె కొట్టేటప్పుడే పెన్నాన్ని స్టవ్ అంటించుకున్నాం అనుకో, పెన్నెం కూడా బాగా కాలుతుంది. పెన్నెం కూడా బాగా హీట్గా ఉండాలన్నమాట మనం రొట్టె వేసేటప్పుడు. ఎందుకంటే పెన్నెం హీట్ ఎక్కలేదనుకోండి రొట్టె అనేది సరిగ్గా కాలదనమాట. బాగా పెన్నెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడైతే ఈ రొట్టెనైతే వేసేసేయండి. ఇలా మనం స్టవ్ పైన పెన్నెం పెట్టాం కదా, ఆ పెన్నెం పైన ఇలా తీసుకొని చేతితో జరుపుకున్నామంటే చేతి పైకి వచ్చేస్తుంది. తర్వాత వేసేసి ఈ పైన ఉండే పొడి పిండి ఉంటుంది కదండి, దాన్ని క్లాత్తో ఇలా వాటర్తో చేతితో వేయలేం కాబట్టి ఇలా ఒక క్లాత్ పెట్టుకొని ఇలా జొన్న రొట్టె పైన క్లాత్తో అన్నామనుకోండి ఆ పొడి అంతా వచ్చేస్తుంది. తర్వాత రొట్టె కూడా సాఫ్ట్గా వస్తుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి నాన్ స్టిక్ కడాయి కడాయిలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా కడాయిలు వాడేటప్పుడు ఇవి ఒకదాంట్లో ఒకటి పెట్టడం వల్ల స్క్రాచెస్ అనేది పడుతూ ఉంటాయన్నమాట. మనం స్టీల్ పీచ్తో కడిగితే స్క్రాచెస్ పడతాయని మెత్తగా ఉండేదాంతో అయితే కడుగుతుంటాము. కానీ ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టినా కూడా మనము అలా ఇలా జరపడం వల్ల రుద్దడం వల్ల అయితే స్క్రాచెస్ పడుతూ ఉంటాయి. మన ఇంట్లో సెల్ఫ్లు ఎక్కువగా ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఇలా ఒకదాంట్లో అయితే ఒకటి పెట్టి మనం గూళ్ళలో అయితే పెట్టేసుకుంటూ ఉంటాము, గూళ్ళలో అయినా కబోర్డ్లైనా ఎక్కడైనా. అందుకోసం అనేసి ఇలా ఒకదానిలో ఒకటి పెట్టుకున్న స్క్రాచెస్ పడకుండా ఉండాలి, నీట్గా ఉండాలి, కొత్త వాటిలో ఉండాలి అంటే ఇలా ఒక న్యూస్ పేపర్ ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు కింద న్యూస్ పేపర్ అయితే వేయండి, లేదంటే ఒక టిష్యూ పేపర్ అయినా వేయండి. ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము దాన్ని జరిపినా కానీ లేదంటే ఎలా పడితే అలా లాగినా కానీ అస్సలు స్క్రాచెస్ అనేది పడనే పడవు అనమాట. టిష్యూ పేపర్ డబ్బులు వేస్ట్ అనుకుంటే న్యూస్ పేపర్ అయితే వేసుకోండి, ఎందుకంటే న్యూస్ పేపర్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కాబట్టి. ఇలా వేసి పెట్టుకోవడం వల్ల గిన్నెలు అనేది కడాయిలు అనేది నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే శనగబాయల పాయసం అయితే చేస్తూ ఉంటాం కదా. ఆ పాయసం చేయాలన్నప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటారు. ఇద్దరు ముగ్గురికి చేసుకోవాలంటే ఇన్ ఇది ఎక్కువ ప్రాసెస్, ఇది కొంచెం తినేదానికి ఎందుకు చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా కుక్కర్లో అయితే చేసుకుని నీట్గా వస్తుంది, త్వరగా అయిపోతుంది అనమాట. చూడండి సగ్గు బియ్యము తర్వాత శనగపప్పు రెండు కలిపి కుక్కర్లో పెట్టేసేయండి. ఒక కప్పుకు మూడు కప్పుల నీళ్లు పోసేసి కుక్కర్లో అయితే పెట్టేసేయండి. ఒక నాలుగైదు విజిల్లు పెట్టండి. తర్వాత బెల్లాన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని తర్వాత బెల్లాన్ని సిరప్ మాదిరి చేసుకొని, పాకం అవసరం లేదు, బెల్లం కరగాలి. ఎందుకు బెల్లం కరగబెడుతున్నానంటే దాంట్లో ఏదైనా పీచులు కానీ రాళ్ళు కానీ ఉంటే వస్తాయనేసి బెల్లాన్ని అయితే కరగబెడుతున్నాను అనమాట. ఇలా బెల్లాన్ని అయితే ఇలా కరగబెట్టేసేయండి. ఇలా కరగబెట్టేసినామనుకోండి ఇంకా బెల్లంలో ఏదైనా పీచులున్నా రాళ్ళున్నా వచ్చేస్తాయి. మనం పాయసం తినేటప్పుడు మనకు అవి రాళ్ళు వచ్చినా ఏదొచ్చినా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే కరగబెట్టుకోండి. తర్వాత ఇదిగోండి ఇంకా ఒక నాలుగు విజిల్లు ఐదు విజిల్లు పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే శనగపప్పు తర్వాత సగ్గుబియ్యం అయితే ఉడికాయన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బెల్లాన్ని ఉడకబెట్టుకున్న నీళ్ళనైతే దీంట్లోకి పోసుకోవాలంటే బెల్లం సిరప్ని అయితే పోసుకోవాలి. మనకి ఎంత కావాల్సి అంత పోసుకోవచ్చు. మిగిలిన కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక బాటిల్లో పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి టీ లేక కావాలన్నా వెయిట్ లేక కావాలన్నా మనకి రాగి మాల్ట్ చేస్తూ ఉంటాము, అలా వెయిట్ లేక కావాలన్నా ఆ సిరప్ని అయితే వాడుకోవచ్చు, కాఫీ లేకైనా వాడుకోవచ్చు. అందుకని వేస్ట్ కాకుండా సిరప్ మిగిలితే ఎత్తి పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడైతే చూడండి నేనైతే బెల్లం సరిపోయిందా లేదా అని చూస్తున్నాను, సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసేయండి. తొందరగా అంటే తొందరగా పదహైదు నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా చేయాలంటే గంట పడుతుంది, అలా కాకుండా పదహైదు నిమిషాలు అయితే చేసేసుకోవచ్చు. తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్మా రవ్వను అయితే వేయాలన్నమాట. ఉప్మా రవ్వను వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది పాయసం. చూడండి ఇలా బాగా వాటర్లో కలిపేసి ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలా అయితే పోసేసేయండి. ఈ ఉప్మా రవ్వని అయితే పోసేసుకోవాలన్నమాట. ఉప్మా రవ్వ అయినా గోధుమ రవ్వ అయినా ఏదైనా సరే. తర్వాత దీంట్లోకి కొద్దిగా సోంపు, సోంపుని ఇలా మెత్తగా దంచండి. ఎందుకంటే ఇది మిక్సీలో వేస్తే కొద్దిగా కాబట్టి మెదగదు కాబట్టి ఇలా సోంపును కొన్ని యాలకులు మీకు నచ్చిన ఫ్లేవర్స్ని బట్టి దంచుకోండి. మీకు ఎక్కువగా యాలకులు ఇష్టమైతే ఇంకా ఎక్కువగా వేసుకొని దంచుకోండి. ఇలా దంచేసుకొని ఈ సోంపు యాలకులు అయితే ఈ పాయసంలో అయితే వేసేసేయండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఎందుకంటే యాలకులు తర్వాత సోంపు రెండు ఫ్లేవర్స్ బాగుంటాయి కాబట్టి. తర్వాత కొద్దిగా కొబ్బరిని అయితే తురమండి. కొబ్బరిని కట్ చేసి వేసుకోవడం కంటే ఇలా తురిమి వేసుకోవడం వల్ల బాగుంటుందన్నమాట. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని జీడిపప్పులు అయితే వేయించుకోండి. జీడిపప్పులు వేయించి మనం పాయసంలో అయితే ఇప్పుడైతే ఇలా పాయసంలో జీడిపప్పులు తర్వాత నెయ్యి అలానే వేసేసినాను. తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది పిల్లలకు పెట్టిన బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా హెల్త్ హెల్తీ పాయసం అని చెప్పొచ్చు అనమాట. బాగా ఉంటుంది. చాలామందికి అయితే ఈ పాయసం అయితే ఇష్టం అనమాట. పల్లెల్లో అయితే ఎక్కువగా ఏ ఫంక్షన్లు జరిగినా ఏ పండుగలు ఉన్నా కూడా ఈ బెల్లం పాయసం అయితే కంపల్సరిగా చేస్తూ ఉంటారు. ఇంకొక టిప్పు, నెక్స్ట్ టిప్పు ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు పైన ఉండే లేయర్ని అయితే తీసేసేయాలన్నమాట. పైన ఒక లేయర్ మాదిరి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసేయాలి. చూడండి, చూడడానికైతే ఇవి బాగా ఉన్నాయి కదా, వీటిలో కూడా చాలా మటుకు పాడైపోతూ ఉంటాయి. అందుకోసం అనేసి ఇలా పైన ఒక లేయర్ని అయితే తీసేసేయాలి. లేయర్ని తీసేసిన తర్వాత చూడండి, పొట్టునంత నీట్గా మనం తీసేసుకొని ఇలా వెల్లుల్లి వెల్లుల్లి పాయలను మాత్రమే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా వెనిగర్ అయితే పోయండి, ఎక్కువగా అవసరం లేదు, వన్ టేబుల్ స్పూన్. పోసిన తర్వాత ఒక కాటన్ అయితే తీసుకోండి. కాటన్ తీసుకొని ఇప్పుడు ఈ ఈ వెనిగర్లో కాటన్ అయితే ఇలా ముంచండి. ఇలా ముంచిన తర్వాత ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లి గడ్డలు, దానికైతే ఇలా అప్లై చేయండి కొద్దిగా, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఒక్కసారి వెనిగర్లో అద్దినామంటే ఒక ఐదారు ఎల్లిపాయలకైతే వస్తుందన్నమాట. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఇంకా మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఈ పొట్టు వల్ల కూడా ఇంకొక టిప్ చెప్తాను. ఇప్పుడైతే ఈ పొట్టును కూడా పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. అది ఏంటంటే మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టులో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు అయితే వేయండి. రెండు మూడు బిర్యానీ ఆకులు వేసి ఇప్పుడైతే దీన్ని వెలిగించండి. వెలిగించి మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఈవినింగ్ టైంలో దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇది అయితే మనం వెలిగించేసి ఇంట్లో పెట్టినామనుకోండి, లేదంటే అన్ని రూములలో దీన్ని తీసుకొని తిరిగినామనుకోండి, ఈ వాసనకు అనేది దోమలు ఎక్కడా ఉండకుండా పారిపోతాయన్నమాట. ఈ వెల్లుల్లి పొట్టు వాసన, బిర్యానీ ఆకు వాసన దోమలకు అస్సలు పడదనమాట. అసలు ఒక్క దోమ కూడా లేకుండా పోతాయి. లేదంటే హాల్లో మనం ఇలా వెలిగించేసి పెట్టేసినామనుకోండి, ఒక్క దోమ అనేది ఉండనే ఉండదన్నమాట. వీటి కోసం డబ్బులు ఖర్చులు పెట్టి అది ఇది కొనాల్సిన అవసరం లేకుండా దోమలను అయితే ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోనే దోమలను అయితే పోగొట్టచ్చు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.